idtv మన ఉనికి మన వాణి.
పెళ్ళైన 4 నెలలకే Naga Chaitanya Sobhita Dhulipala good news చెప్పారు. వారు సృష్టించబోతున్న మరో ప్రపంచం గురించి అందరికీ పరిచయం చేశారు. ఇది తెలుసుకున్న అక్కినేని వారి అభిమానులంతా చైతన్య శోభితకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఆల్ the best అంటూ వారి నూతన ప్రపంచం గురించి శుభ సందేశాలు పంచుతున్నారు. ఈ నూతన ప్రయాణంలో ఇద్దరూ విజయవంతం కావాలని కోరుకుంటున్నారు. పెళ్ళైన 4 నెలలకే అక్కినేని వారసుడు Naga Chaitanya గుడ్ న్యూస్ చెప్పాడు. తన భార్య శోభిత ధూళిపాలతో కలిసి సృష్టించబోతున్న నూతన ప్రపంచాన్ని అందరికీ తానే స్వయంగా చెప్పి సర్ప్రైజ్ చేశాడు. తన కొత్త ప్రపంచానికి Scuji అని పేరు కూడా పెట్టినట్లుగా ప్రకటించాడు. అయితే ఇది మరేదో అనుకుని ఇంకేదో అనుకోకండి, ఇది ఇద్దరూ కలిసి చేయబోయే ఫుడ్ బిజినెస్ గా ప్రకటించిన Naga Chaitanya తండ్రి బాటలో వ్యాపార రంగంలోనికి అడుగు పెడుతున్న విషయాన్ని అందరితో పంచుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని రుచులను మన వాళ్లకు అందించాలనే లక్ష్యంతోనే ఈ ప్రయత్నాన్ని ప్రారంభించినట్లుగా వివరించాడు. Scuji పేరుతో తను చేయబోతున్న ఫుడ్ బిజినెస్ కు అందరూ తమ మద్దతు తెలియజేయాలని Naga Chaitanya కోరాడు. తన బిజినెస్ యాక్టివిటీ సెంటర్లో రూపొందించిన కిచెన్, అక్కడ చేస్తున్న వంటలు, వాటి వెరైటీస్లను తెలుపుతూ సోషల్ మీడియాలో సుదీర్ఘ పోస్ట్ పెట్టాడు. చైతు శోభిత చేసిన ఈ సోషల్ అప్డేట్ పై ఫ్యాన్స్ తో పాటు విషయం తెలుసుకున్న వాళ్ళంతా అభినందనలు తెలుపుతున్నారు. తండ్రి నాగార్జున బాటలోనే చైతు కూడా మంచి బిజినెస్ మ్యాన్ గా ఎదగాలని కోరుకుంటున్నారు. రీసెంట్ గా తండేల్ సక్సెస్ తో ఫుల్ జోష్ లో ఉన్న చైతు సినిమాలు మాత్రమే కాకుండా ఇలా మరో ఆదాయ మార్గాన్ని కూడా వెతుక్కున్న తీరును ప్రశంసిస్తున్నారు. Tollywood లో చాలా మంది food business చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అందులో Naga Chaitanya మేనమామ వెంకటేష్ కూతురు ఇప్పటికే ఓ ఫుడ్ ఛానల్తో చాలా పాపులర్ అయింది. అలాగే రానా కూడా ఓ ఫ్రాంచైజీ రన్ చేస్తున్నట్లుగా వార్తలు ప్రచారంలో ఉన్నాయి. మరికొందరు Tollywood సెలబ్రిటీలు కూడా హోటల్ బిజినెస్లో ఉన్నట్లుగా అందరికీ తెలిసిందే. ఈ దారిలోనే Naga Chaitanya కూడా సక్సెస్ అవుతాడని అక్కినేని వారి అభిమానులు కంగ్రాట్స్ చెప్తున్నారు. Scuji పేరు కూడా చాలా క్యాచీగా ఉందని, చైతన్య శోభితాల కాంబినేషన్ అలాగే Scuji కూడా విజయవంతం అవుతుందని నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.